Hello everyone, welcome to B N R Farms Agri YouTube channel. మీ యొక్క కోళ్ళను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోమండి, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో కనబడుతున్న పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలు. అలాగే దీని యొక్క వయసు వచ్చేసి పదకొండు నెలలు అండి. దీని యొక్క ధర వచ్చేసి ఐదు వేల రూపాయలుగా చెప్పారు. డిస్కౌంట్ విషయానికి వస్తే స్మాల్ డిస్కౌంట్ అయితే ఉందండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తానని చెప్పారు. ఇక అడ్రస్ విషయానికి వస్తే చీరాల దగ్గర గల పావులూరు అండి. ఈ పుంజుకు సంబంధించిన మరింత సమాచారం కోసం బ్రదర్ యొక్క నెంబర్ని టైటిల్లో ఇస్తానండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.